రాజకీయ చట్రంలో సంక్షేమ హాస్టళ్లు, పార్టీలకు సేవకులుగా భర్తలు, డిప్యూటీ ఇన్ఛార్జ్ హెచ్ఎంలుగా భార్యలు. మేడం చెప్పారు సరేనా? డిప్యుటేషన్లు వద్దు, అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్సే ముద్దు. స్వార్థ ప్రయోజనాలకు అధికారుల బలి. ఇవి గిరిజన సంక్షేమ శాఖలో లోగుట్టు రుసుకులు. పూర్వం రాజులు రాజ్యాలు ఎలా పంచుకున్నారో తెలియదు కానీ గిరిజన సంక్షేమ వసతి గృహాలను మాత్రం ప్రజాప్రతినిధులు వారికి అనుకూలమైన వ్యక్తులను నియమించుకోవడం పరిపాటిగా మారిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. సంబంధిత అధికార యంత్రాంగం మాత్రం చేసేది లేక గంగిరెద్దు ధోరణిలో తలూపుతూ డూడు బసవన్న పాత్రను పోషిస్తున్నారనే అంశం చర్చనీయాంశంగా మారింది. ఈ తరహా విధానం మరెక్కడో కాదు, అల్లూరి జిల్లా పాడేరు డివిజన్ గిరిజన సంక్షేమ శాఖ వసతి గృహాల్లో నెలకొన్నాయనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇటువంటి అంశాలను ముందే పసిగట్టిన ఆ జిల్లా కలెక్టర్ ప్రభుత్వ శాఖల్లో ఎటువంటి డిప్యుటేషన్ పద్ధతులను పాటించవద్దని సంబంధిత అధికారులకు లిఖితపూర్వక ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. గిరిజన సంక్షేమ శాఖలో మాత్రం శతకోటి దరిద్రానికి అనంతకోటి ఉపాయాలు అనే చందంగా పరిపాలనాపరమైన బదిలీలు ఇన్ఛార్జీలుగా నియమిస్తూ రాజకీయ నాయకులు మెప్పుకోరే విధంగా వారి సిఫార్సులను శిరసా వహించడం అధికారులకు పరిపాటిగా మారిందనే విమర్శలు మూటకట్టుకుంటున్నారు. ఇటువంటి అంశాలు చిలికి చిలికి వానజల్లుగా మారి సరాసరి ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టిన పాడేరు జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకులకే ఎట్టకేలకు ఎసరుపడింది. దీంతో ఈ జిల్లా అధికారి పోస్టు ఇన్ఛార్జి పాలనలోకి జారుకుంది. ఇంతటి కీలకమైన డిప్యూటీ డైరెక్టర్ను అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో బదిలీ చేయాల్సి వచ్చిందని ఉపాధ్యాయ మేధావి వర్గాలు ముక్కున వేలేసుకుంటున్నాయి. పాడేరు నియోజకవర్గంలో ఎవరు పార్టీ సేవకులను వారు కాపాడుకునే పనిలో ప్రజాప్రతినిధులు పడ్డారనే భావన వినిపిస్తుంది. దీనికి సంక్షేమ హాస్టళ్లనే వేదికలుగా చేసుకుని అనుకూలమైన వ్యక్తులకు డిప్యూటీ వార్డెన్లు, హెచ్ఎంలు ఇన్ఛార్జీలుగా నియమించాలని అధికారులు సిఫార్సులకు చేస్తున్నారనే విషయం బహిరంగ చర్చ మారింది. ఇటువంటి రాజకీయ చట్టంలో హాస్టళ్ల లోగిళ్లు నలిగిపోతున్నాయనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. దీనికి ఉదాహరణగా జీకే వీధి, చింతపల్లి, కొయ్యూరు మండలాల్లో పలు వసతి గృహాలకు ప్రజాప్రతినిధులు సిఫార్సులు చేసినట్లు బోగట్టా. జీకే వీధి రింతాడ బాలికల ఆశ్రమ పాఠశాల విషయానికి వస్తే ఇటీవల ఈ పాఠశాలలో పనిచేసిన పీజీహెచ్ఎం పదవీ విరమణ చేశారు. ఒక ఇన్ఛార్జ్ హెచ్ఎం నియామకంలో రాజకీయ నిలినీడలో అలుముకొని ఈ సమస్యను ఈ రచ్చబండ సరాసరి ఎవరిని నియమించారో రాజకీయ నాయకులే నిర్ణయించారనేది ఆ మండల నాయకులు, ఆ జిల్లా అధికారికే ఎరుక. ఇది ఇలా ఉండగా డిప్యూటీ వార్డులుగా పనిచేస్తున్న మ్యాట్రన్లకు మాత్రం అధికారిక ప్రజాప్రతినిధి ఆశీస్సులు మాత్రం మెండుగా ఉన్నాయనే వాదన కూడా వినిపిస్తుంది. చింతపల్లి మండలం లంబసింగి బాలుర ఆశ్రమ పాఠశాలలో హెచ్డబ్ల్యూఓ పోస్ట్ కాగా ఈయనకు అనారోగ్యం కారణంగా అదే పాఠశాలలో ఎస్జిటి ఉపాధ్యాయుని సహాయంతో వసతి గృహ నిర్వహణ జరుగుతుందనే విషయం ఆ మండలాధికారినికి తెలుసు. అయితే కొంతమంది ప్రజాప్రతినిధులకు ఈ వార్డెన్ ఉద్యోగంపై కన్నుపడింది. అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ అనే బూచిని అడ్డం పెట్టుకొని ఏకం ఒక జీపీఎస్ టీచర్ని తీసుకువచ్చేందుకు ముమ్మర ప్రయత్నాలు జరిగాయి. దీనికి డీడీ ఉత్తర్వుల్లో మాత్రం ఎస్జిటిగా ఆర్డర్ జారీ చేశారు. ఈ రచ్చబండ కూడా సరాసరి ఎమ్మెల్యే వద్దే జరిగిందనడానికి ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు హెచ్డబ్ల్యూఓలే ప్రధాన సాక్ష్యంగా నిలిచారు. ఇకపోతే కొయ్యూరు మండలం రావణాపల్లి గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంలో డిప్యూటీ వార్డెన్ నియామకం రాజకీయ చట్టంలో అనేక మలుపులు తిరిగిందనే విషయం ప్రచారంలో ఉంది. అదే పాఠశాలలో పీడీగా విధులు నిర్వహిస్తున్న ఆమె భర్త రాజకీయ పార్టీకి అనుకూల వ్యక్తిగా ప్రజాప్రతినిధి ఒకరు ఆమెకే డిప్యూటీ వార్డుని ఇవ్వాలని డీడీకి సిఫార్సు చేసినట్లు బోగట్ట. అయితే రొటేషన్ పద్ధతిలో డిప్యూటీ వార్డెన్గా కొనసాగుతున్న తమనే కొనసాగించాలని ఆమెకు ఉన్న మీడియా పలుకుబడిని అడ్డం తగిలి పెట్టుకుని నట్లు విశ్వసనీయ సమాచారం. ఇలా వసతి గృహాల్లో నెలకొన్న సమస్యలు చెప్పుకుండా పోతే ఏమిటి మీటినా అవినీతి రాగం, రాజకీయ గ్రహణాలే అలముకున్నాయన్నది స్పష్టంగా కానవస్తుంది. అడ్మినిస్ట్రేటివ్ విషయంలో నిబంధనలు అనుసరించి ఎటువంటి ప్రలోభాలకు తలొగ్గకుండా అధికారులు, రాజకీయ నాయకులు వసతి గృహాల నిర్వహణను ప్రోత్సహించే విధంగా చర్యలు చేపట్టినట్లయితే అధికారులు బలి కాకుండా ఒకటే గమ్యం అను దిశగా విద్యా అభివృద్ధి, సంక్షేమము, విద్యార్థుల శ్రేయస్సు కోరుతారు గా చరిత్రలో మిగిలిపోతారు. ఆ శాఖ ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు వసతి గృహాలపై ప్రక్షాళన చేసి మరింత దర్యాప్తు చేసినట్లయితే కొన్ని వాస్తవాలు బహిర్గతమవుతాయని విద్యా అధికారులు, మేధావి వర్గాలు భావిస్తున్నాయి. పార్టీలకు సేవకులుగా భర్తలు, డిప్యూటీ ఇన్ఛార్జ్ హెచ్ఎంలుగా భార్యలు. ఉత్తర్వులు కాదు, మేడం చెప్పారు సరేనా? డిప్యూటీ.